Rajesh dairy farm నుంచి మాట్లాడుతున్నాం. మా అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే నా దగ్గర చూడండి, ఓ పదిహేను గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. నా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాను. వచ్చి గేదెలు చూసుకోండి, మీరు నాలుగు దిక్కున చూసుకుని సెలెక్ట్ చేసుకుని ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ తీసుకోండి. వచ్చి ఒకసారి నా డైరీ ఫామ్ వచ్చి విజిట్ చేయండి, చూడండి.
రైతులందరూ కూడా నమస్కారం అండి. చూసుకోవచ్చు మరి ఇక్కడ మనకి పాడి సుడి గేదెలు ఇరవై రోజుల గ్యారంటీతో అమ్మడానికి అందుబాటులో ఉంటాయి భయ్య. రేట్లు చూసుకుంటే లక్ష నుంచి లక్ష అరవై వేల వరకు ఉంటాయి. అడ్రస్ చూసుకుంటే తూర్పుగోదావరి డిస్టిక్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మనైతే వీడియోలు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియోలో మనకి ముప్పై గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. రైతులు ఎవరైనా సరే మూడు పూటల లైవ్ మిల్కింగ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి దగ్గరుండి పాలు చూసుకున్న తర్వాత రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉందండి. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటే డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ ముఖ్యంగా పాలు తగ్గకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు అన్న వాళ్ళనే ఫామ్ దగ్గర అన్ని కూడా ప్రతి విషయం కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోండి. ప్రజెంట్ ఎన్ని గేదెలు చూసుకోవడానికి కూడా స్క్రీన్ పైన నెంబర్ మీరు కాల్ చేస్తే అక్కడ మీకు వీడియో కాల్ రూపంలో కూడా గేదెల ధరలు వాటి యొక్క వివరాలు కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి మన ఛానల్ని ఫాలో చేయండి భయ్యా. ఈ